మిథున విషయంలో దేవ తన మనసును చంపుకొని తనకు ఇష్టం లేని కష్టతరమైన నిర్ణయాన్ని తీసుకొని మిథున జీవితం బాగుండాలి అనే ఒక కారణంతో కండిషన్ పెట్టి మరీ ఇంట్లోంచి ఇప్పుడైతే శాశ్వతంగా పంపించేస్తున్నాడు. అయితే మిథున ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటే ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు పడిపోతాయన్నమాట. శారదమ్మ ఏమో నా చేతిలో లేని పనమ్మ ఇది, నేను ఏం చేయలేను, నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటే నా అదృష్ట లక్ష్మి, నా లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నట్టుగా ఉందని. అలాగే సత్యమూర్తి దగ్గరికి వెళ్ళి నాకు మిమ్మల్ని చూస్తున్న ప్రతిసారి మా నాన్నే గుర్తొచ్చేవాడు, మీరు నా మీద చూపించే ప్రేమ కానీ బాధ్యత కానీ నాకు మా నాన్న ప్రతిసారి గుర్తు చేస్తూ ఉండేవని చెప్పి ప్రతి ఒక్కరితోనూ తన జ్ఞాపకాలను షేర్ చేసుకొని ఇంట్లోంచి అడుగు బయట పెడుతూ ఉంటే దేవాతో తను గడిపిన క్షణాలను గుర్తు చేసుకొని ఎంత బాధపడిపోతుందో. ఎంత హ్యాపీగా ఉన్నాను నేను ఇక్కడ, కానీ దేవా ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు, మా నాన్నకిచ్చిన మాట కోసమే కదా ఇదంతా చేశాడు అని అయితే అనుకుంటూ ఇంట్లోంచి వెళ్ళలేక వెళ్తూ ఉంటుందన్నమాట. మాట ఇచ్చింది కాబట్టి ఇంట్లోంచి అడుగు బయట పెట్టింది, లేదంటే దేవాతో ఫైటింగ్ చేసైనా సరే మిథున పాపం వెళ్ళుండేది కాదు. మరోవైపు మిథున వాళ్ళ ఇంట్లో వాళ్ళు మిథున గురించే ఆలోచిస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఈ టైంలోనే మిథున అక్కడికి వెళ్తుందనమాట. మిథున చూడగానే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక లలితమ్మ అడుగుతుంది, ఏమ్మా మామూలుగా నాన్నని చూడ్డానికి వచ్చావు అనుకుంటే లగేజ్తో వచ్చావు అంటే ఇక శాశ్వతంగా ఇక్కడే ఉంటాను అని చెప్పగానే ఆవిడ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది హరివర్ధన్తో పాటుగా. హరివర్ధన్కేమో ఇది ఎక్స్పెక్ట్ చేసిన సన్నివేశమే అనమాట. ఎందుకంటే దేవాని అంతగా తన మాటలతో మోటివేట్ చేసేసాడు. నా కూతురు నీతో ఉంటే సంతోషంగా ఉండలేదు, ప్రాణాపాయ స్థితిలో ఉండాలి, ఏదో ఒక ప్రమాదం చుట్టుముడుతూనే ఉంటుంది అని. ఇక దేవా కూడా దాన్ని బలంగా నమ్మాడు కాబట్టి ఇప్పుడు మీదని పంపించేశాడు. అయితే తన బాధని బయట పడనివ్వకుండా దేవా మేనేజ్ చేస్తున్నప్పటికీ ఇక ప్రమోద్ని వెళ్ళి అడుగుతుంది, ఎందుకు దేవా ఇలా చేశావు, నీ మనసుని ఎందుకు నువ్వు చంపుకుంటున్నావు అంటే అప్పుడు నిజం చెప్పేస్తాడనమాట. నాకు కష్టంగానే ఉంది వదిన, కానీ తన జీవితం బాగుండాలి అంటే నేను ఇలా చేయక తప్పలేదు అంటూ ఉంటే ఇక ప్రమోదిని అంటుంది, మీ ప్రేమ మీ ఇద్దరిని కలుపుతుంది ఖచ్చితంగా, నువ్వు ఎంత దూరం పెట్టాలన్నా కూడా మిథున మీద ఉన్న నీకు ప్రేమ మిమ్మల్ని ఇంకా దగ్గర చేస్తుంది, నువ్వు ఒక భ్రమలో ఉన్నావు, తను దూరంగా ఉంటే సంతోషంగా మిథున ఎక్కువ బాధపడుతుంది, ఆ బాధ నువ్వు తనకి జీవితాంతం గిఫ్ట్గా ఇచ్చావా దేవా అని అయితే నిలదీస్తుంది అనమాట. ఆ ఒక్క మాట దేవాల ఆలోచన మిథున మీద ఉన్న ప్రేమతో దేవ ఆలోచనలో మార్పు వచ్చినా పర్లేదు, అలా హరివర్ధన్ వీళ్ళిద్దరి ప్రేమను చూసి తన నిర్ణయాన్ని మార్చుకున్నా వీళ్ళిద్దరు ఇంకా కలిసి ఉండొచ్చేమో. మరి కథ ఎలా ఉండబోతుంది?